మేడం గారు, ఇప్పుడు అమరావతి దేవతల రాజధాని అని బాబు గారు అన్నప్పటికీ ఈ సాక్షి రిపోర్టర్ వైశ్యుల రాజధాని అని అంటున్నారు. దీని మీద అలా జగన్ వెనక ఉండి ఇవి నడిపించారు అంటారు, ఎంతవరకు వాస్తవం?
నమస్తే అందరికీ. ఇప్పుడు అమరావతి అనేది అది అనాది కాలం నుంచి అంటే బుద్ధుడు తాలూకా బుద్ధుడు తిరిగిన ప్రదేశము, దేవత తిరిగిన ప్రదేశము, ఎంతో మంది యోగులు ఉన్న ప్రదేశాన్ని అమరావతిగా అన్నారు. కానీ మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏ ఉద్దేశంతో ఆయన ఆధ్యాత్మికవేత్తగా ఏ ఉద్దేశంతో తెలియదు కానీ అమరావతిని రాజధాని చేయాలనుకున్నారు. అది ఆయన నిర్ణయించింది కాదు, భగవంతుడు నిర్ణయించినది. ఎందుకంటే ఒక రాజధానిగా చేస్తే ఆ ప్రదేశం ఎంతో మందికి ఉపయోగపడుతుందని ఆ రోజు రైతులను ఆశ్రయించి ఆయన ఆ ప్రదేశాన్ని తీసుకుని రాజధాని చేయాలనుకున్నారు. కానీ ఆడవాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడే స్వర్గము, ఎందుకంటే సృష్టి జరుగుతుంది ఆడవాళ్ళ వల్ల. మరి ఈ రోజు ఆడదాన్ని ఎవరు కించపరచకూడదు. ఏ మీడియా అయినా ఏ రాజకీయ నాయకులైనా సరే ఆడది లేకుండా ఎక్కడ ఏమీ లేదు. మనకి ఎన్టీ రామారావు, నందమూరి ఎన్టీ రామారావు గారు ఆడవాళ్ళకి స్వాతంత్రం ఇచ్చారు, హక్కు ఇచ్చారు, ఆస్తి హక్కు ఇచ్చారు. అప్పుడు రాజకీయాల్లో ఆడవాళ్ళు ఉండాలని చెప్పేసి ఆయన ప్రవేశపెట్టారు. ఆ రోజు కాడి నుంచి పొదుపు సంఘాలు ఏర్పడి రాజకీయాల్లో వంటింటికి పరిమితమైన ఆడవాళ్ళు ఈ రోజు బయటకు రాగలుగుతున్నారంటే ఆ రోజు ఆయన ఇచ్చిన స్వాతంత్రం వల్లే. అలాగే ఎవరికి రాజకీయం తెలిసే కదా, అప్పుడు మగవాళ్ళే రాజకీయం పరిమితం అయ్యి ఉండేవారు. అలాంటిది ఈ రోజు బయటకు వచ్చి మహిళలు లేనిది ఎక్కడ ఏ పార్టీ కార్యక్రమాలు కూడా జరగట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసిన కార్యక్రమాలు అమ్మఒడి పథకాలని, మహిళలకి ఇదని చెప్పేసి ఎన్నో పథకాలు పెట్టారు కదా. మరి అప్పుడు మహిళలకే కదా ఆయన ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే మహిళలు ఏ ఏ ఏ మీటింగ్ అయినా మహిళలు లేకుండా ఏ మీటింగు జరగదు. అలాంటి మహిళల్ని ఈ రోజు కించపరిచి మాట్లాడడం అనేది తప్పు. ఎందుకంటే సృష్టి జరుగుతుందే మహిళల వల్ల. అలాగని పురుషులు కూడా తక్కువేం కాదు, అందరూ సమానమే. ఈ భారతదేశంలో అంటే ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా సర్వ సమానత్వంగా ఉన్నవాళ్లే. కాబట్టి ఎవరిని కించపరిచే హక్కు ఎవరికీ లేదు. కాబట్టి మహిళలనైనా ఎవరైనా ఎక్కడైనా గౌరవించే దగ్గరే ఆ దేశం బాగుపడుతుంది, ఆ రాజకీయ నాయకులు కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఇలా కించపరచడం చాలా తప్పని మేము ఆశిస్తున్నాము. సాక్షి మీడియా వాళ్ళు కూడా సరే వాళ్ళు ఏదో మాట్లాడారు, కానీ మీడియాలో కూడా అలా ప్రచారం చేయకూడదు. ఎందుకంటే ఏది మంచిదో జనాల్లో తీసుకెళ్ళండి, అప్పుడు ఆ జనాలకి మంచి జరుగుతుంది తప్ప ఇలా మీడియాలో తిట్టుకుంటూ చేసుకుంటూ ఒకరినొకరు హింసించుకుంటూ, మంది భారతదేశం ఏంటంటే మతానికి, ప్రాంతానికి, కులానికి సంబంధించిన కాదు, సర్వమత సమానత్వం మన భారతదేశము. అందరికీ సమాన హక్కు ఉంది, అందుకే స్వాతంత్రం ఉంది. ఎవరైనా మాట్లాడవచ్చు, కానీ మంచిగా మాట్లాడి నలుగురికి మంచి చేసే విధంగా ఉండాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడారో తప్పుగా అనుకుని క్షమించమని అడగండి. మహిళలందరూ కూడా క్షమిస్తారు, ఎందుకంటే మహిళల్లో ఉన్నది ప్రేమతత్వం ఉంటుంది కాబట్టి. అలాగే సాక్షి దినపత్రిక కూడా ఇలా మాట్లాడకూడదు.
మేడం గారు, ఇప్పుడు అమరావతి దేవల రాజ్యాన్ని బాబు గారు అన్నారు. ఇప్పుడు సాక్షి రిపోర్టరు అది వైశ్య రాజధాని అని అంటున్నారు, దీని మీద మీ ఒపీనియన్?
అది వాళ్ళు ముందు ఒక స్త్రీ అంటే తల్లితో సమానం. అలాంటి తల్లితో సమానమైన స్త్రీల్ని వేశ్య అన్నాడంటే మరి ఆయన ఏ తల్లికి పుట్టాడో ఆయన తెలుసుకోవాలి. ఆయన ఒక చెల్లి ఒక స్త్రీయే, తన భార్య ఒక స్త్రీయే. మరి వాళ్ళు అలాంటి వాళ్ళు అయితే యువతల వాళ్ళు కూడా అలాంటి వాళ్ళనే నిర్ణయించాలి. ఆయన జగన్మోహన్ రెడ్డి కానీ భారతి కానీ ఏమి సాక్షి ఛానల్ పెట్టుకొని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది ఎంతవరకు కరెక్ట్? స్త్రీని గౌరవించాలని వాళ్ళకి తెలీదా? సంస్కారం లేదా? అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? దేని ఉద్దేశంతో మరి మహిళల్ని విమర్శిస్తున్నారు, మహిళలు బాధపడుతున్నారు? అమరావతి రాజధాని అవ్వకముందు వాళ్ళు రోడ్ల మీదకి లాగి ఆ ప్రజల్ని చాలా ఇబ్బందులు పెట్టి ఇంట్లో దౌర్జన్యంగా పోలీసులు దూర్చి నానా హింస పెట్టిన అతనికి ఈ రోజు మరి ఆ అమరావతికి చంద్రబాబు నాయుడు దండుగా నిలబడి ఒక దేవాలయంలాగా వాళ్ళందరికీ కాపాడుతున్న అతన్ని ఈ రోజు విమర్శించడం ఎంతవరకు న్యాయం అనేది నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాను. ఇది ఇంతవరకు కరెక్ట్ కాదు. ఒక్క భారతి కూడా అమ్మ ఒక స్త్రీ కదా, నువ్వు ఇది తప్పు అని చెప్పుకోవాల్సిన పోయి నువ్వు కూడా ఇందులో భాగస్వామి అవ్వడం ఎంతవరకు న్యాయం అది నువ్వు ఆలోచించుకోవాలి. నువ్వు కన్న తల్లి కూడా ఆలోచించుకోవాలి. ప్రతి స్త్రీ కూడా భారత మాతగా భావించాలి. అలాంటి భారత మాత అన్న స్త్రీని కూడా ఈరోజు విమర్శిస్తున్నావంటే నువ్వు ఎంత నీచానికి దిగజారిపోయావో ఆలోచించు. మరి ఇంత సజ్జలుగా మరి ఆయన దీన్ని కప్పుపుచ్చుకొని మాట్లాడుతున్నాడు, అది ఎంతవరకు కరెక్ట్? సజ్జల మరి భార్య స్త్రీ కాదా? మరి సజ్జల ఏ ఆడదాన్ని పుట్టాడు? మరి ఆవిడ స్త్రీ కాదా? అలాంటి స్త్రీ మాతని తిడుతున్నాడంటే మరి ఆయనకు సంస్కారం ఉందో సంస్కారం లేదో నాకైతే అర్థం కాలేదు. మహిళల్ని విమర్శించడం, మహిళల్ని బాధ పెట్టడం ఇది కరెక్ట్ కాదు. ఈ రోజు రాజధాని వాళ్ళు ఎంత కష్టపడ్డాడు, ఎంత ఇబ్బందులు పడ్డారో ఆ మహిళలందరూ ఈ రోజు ఒక తాటి మీదకి వచ్చి మరి చంద్రబాబు నాయుడు వాళ్ళకి అండగా నిలబడి అప్పుడు అది రాజధానిగా ఏర్పరిచినందుకు మేము అందరూ సంతోషిస్తున్నాము. ఈ రోజు మనం హింసించడం ఈ జగన్మోహన్ రెడ్డికి కానీ భారతికి కానీ సజ్జలకు కానీ సరైన బుద్ధి జరగాలి. ఈ సాక్షి ఛానల్ అనేది నశించిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం గారు, ఇప్పుడు అమరావతి అనేది దేవతల రాజధాని అని అంటున్నారు, కానీ సాక్షి టీవీ వాళ్ళు దాన్ని వైశ్య అని అన్నారు. దీని మీద మీ అభిప్రాయం?
అమరావతి రాజధాని అనేది బాబు గారు చెప్పినట్టు దేవతల రాజధాని అండి. ఎందుకంటే 33,000 ఎకరాలు ఇవ్వటం అంటే మాటలు కాదండి. దేవతలు కాబట్టే వాళ్ళు బాబు గారి మీద నమ్మకంతో 33 ఎకరాలు త్యాగం చేశారంటే అది మామూలు విషయం కాదండి. ఎందుకన్నారు బాబు గారు అంటే ఆ మహిళలు ముందుకొచ్చేసి మా బాబు గారు అభివృద్ధి చేస్తారని బాబు గారి మీద నమ్మకంతో 33,000 ఎకరాలు ఇస్తే, నువ్వు అధికారం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు డ్రామాలాడి మూడు కాదు కదా ఒక్క రాజధాని కూడా నువ్వు కట్టలేకపోయావు. ఉన్న భూములన్నీ బినామీల పేర్లు పెట్టుకొని దోసుకున్నావు. రాష్ట్ర జిల్లాకొకటి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేశావు, ఇక్కడ ఋషికొండ మొత్తాన్ని గుండు చేసి పారేశావు. నువ్వు ఇంకా ఏం చేసావు రాష్ట్రానికి? ఎవరైనా సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ పెడితే వెంటనే అరెస్టులు చేశాడు. మహిళలను నేను చూడకుండా అర్ధరాత్రప్పుడు మంత్రులు మాజీ మంత్రులు ఆపరేషన్ చేయించుకున్నా కూడా తీసుకెళ్ళి అరెస్టులు చేసావు. నువ్వు ఎంతవరకు కరెక్ట్గా నువ్వు చేస్తుంది కరెక్టా? కానీ ఇవన్నీ ఓర్చుకొని ఓర్చుకొని 5 సంవత్సరాలు ఓర్చుకొని ఓటు రూపంలో నీకు దెబ్బ కొట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి పనికిరాడనే కదా మీకు ఓటేసి ఓటమి చూపించింది. అలాంటి రాజధాని మళ్ళీ బాబు గారు వచ్చేసి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తుంటే నువ్వు అది ఓర్చుకోలేక నీ డిబేట్లో పెట్టుకొని ఎక్కడ వేషాల రాజధాని అంటే నీ భార్య ఉన్నది అక్కడే కదా, మీ కూతుళ్ళు అక్కడే పెరుగుతున్నారు కదా, మీ తల్లి అక్కడే ఉంది, నీ చెల్లి అక్కడే ఉన్నారు కదా, నీ ఇల్లు కూడా అక్కడే ఉంది కదా. అంటే మీ తల్లి కాదా? మీ తల్లి అనొచ్చా మేము? నీకు సిగ్గు సరం లేదా? అంటే నువ్వు మాట్లాడే భాష అంటే అభ్యంతరకరంగా ఉంది. మా తెలుగుదేశం పార్టీలో అలాంటి భాషని మేము సమర్థించము. కానీ వేషల రాజధాని అన్నావు కాబట్టి డిబేట్లో కూర్చున్న కొమ్మినేని అదే అలాగే కృష్ణరాజు, నేను ఈరోజు చెప్తున్నాను, ఎంతకంటే నీచంగా నా మాట్లాడాలని ఉంది కానీ మాట్లాడలేకపోతున్నాము. ఎందుకంటే 70 సంవత్సరాల ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినప్పుడు ఈ కొమ్మినేని గారు ఏమన్నాడు? నీకు ఏసీ కావాలా, 70 సంవత్సరాలు అయితే అరెస్ట్ చేయకూడదా? లాలూ ప్రసాద్ యాదవ్ని అరెస్ట్ చేశారు 80 సంవత్సరాలు, నిన్ను చేస్తే తప్పేంటి అని అడిగావు. కానీ ఈ రోజు నువ్వు రాత్రి ఏమంటున్నావు? నాకు 70 సంవత్సరాలు, నన్ను ఎలా చేస్తారండి అంటున్నావు. అంటే నీ వయసు వచ్చేటప్పుడు నీకు గుర్తొచ్చింది, బాబు గారి వయసు గుర్తుకు రాలేదా? ఇవన్నీ గుర్తు పెట్టుకున్నావు. మొన్న వచ్చింది 11, కానీ ఈసారి 0. జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోవటం ఖాయం. ఇంకొకసారి మా మహిళల మీద, మా రాజధాని మహిళలు కాదు రాష్ట్ర మహిళల మీద నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసిన, అరే సజ్జలగాడ, నీకు ఇదే చెప్తున్నాను, నువ్వు నీ కొడుకు ఇంతకంటే దారుణాలు చేసి ఫోటోలు మార్పింగ్ చేసావు, ఇంతకంటే దారుణాలు చేసావు. అరే సజ్జల, నీకు మెట్టుతో దెబ్బలు పడతాయని మాత్రం చెప్తున్నావు.